నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరైనా సరే బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా మంచి చెప్పినా కానీ ఈ సమయంలో ఈ కాలంలో మనం చూసుకుంటే అది తప్పుగా అవుతూ ఉంది. అలాగే షువైక్ ఇండస్ట్రియల్ ఏరియాలో ఒక 40 ఏళ్ల కువైటీ మహిళ వెళుతూ ఉంది. వెళుతూ ఉంటే ఆమె పార్కింగ్ చేస్తూ ఉన్నప్పుడు అలాగే ఇద్దరు కువైటీ యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే 180 వాహనం ఉంది కదా, అందరికీ తెలిసే ఉంటుంది. 180 పికప్ ట్రక్ వాహనం ఏదైతే ఉందో చిన్న వాహనంలో వెళుతూ ఉంటే వాళ్ళు ఆపి ఆ యొక్క మహిళ వెళుతూ ఉన్నప్పుడు ఆమె యొక్క కారు టైరు పంచర్ అయింది. అలాగే యొక్క టైరులో గాలి లేదని చెప్పేసి ఆమెకి ఇదే తెలపడం జరిగింది. అలాగే అక్కడ ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఆమె అయితే ఆ యొక్క కువైట్ యువకులను అయితే వెంబడించడం జరిగింది. వెంబడించి ఆ యొక్క నెంబర్ ప్లేట్ ఏదైతే ఉందో అది ఫోటో తీసుకుని షామియా పోలీస్ స్టేషన్ లో అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే ఈమె 40 సంవత్సరాల కువైటీ మహిళ, అలాగే ఈమె లాయర్ కూడా. అలాగే యొక్క ఇద్దరు యువకులు ఎవరైతే ఉన్నారో నా పైన అసభ్యకరమైన పదజాలం వాడారని చెప్పేసి, అలాగే నాతో అసభ్యకరంగా ప్రవర్తించారని చెప్పి ఆమె అయితే కేసు పెట్టడం జరిగింది. అలాగే పోలీసులు నెంబర్ ప్లేటు ఆధారంగా ఆ యొక్క ఇద్దరు కువైట్ యువకులు ఎవరైతే ఉన్నారో ఒకరికి 19 సంవత్సరాలు, మరొకరికి 21 సంవత్సరాలు, వాళ్ళనైతే స్టేషన్ కు పిలిపించడం జరిగింది. పోలీసులు ఫోన్ చేయగానే వాళ్లే మేమే స్టేషన్ కు వస్తూ ఉన్నామని చెప్పి స్వచ్ఛందంగా షామియా పోలీస్ స్టేషన్ కు రావడం జరిగింది. అలాగే అక్కడ జరిగింది కూడా వాళ్ళు వివరించడం జరిగింది. ఆమె యొక్క టైరులో గాలి లేదని చెప్పేసి మేమైతే చెప్పడం జరిగింది. అలాగే పోలీసులు అక్కడ ఉన్న సీసీటీవీ కెమెరాల ఫుటేజీని పరిశీలించడం జరిగింది. నిజంగా అక్కడ ఏం జరిగిందని చెప్పేసి నిజంగా వీళ్ళు వీళ్ళ యొక్క వాహనాన్ని ఆపి ఆ యొక్క మహిళకైతే సూచన చేయడం జరిగింది. అలాగే ఆ యొక్క మహిళతో అసభ్యకరంగా ప్రవర్తించడం కానీ అసభ్య పదజాలం వాడినట్లు సీసీటీవీ ఫుటేజీలో నిర్ధారణ కాలేదు. అలాగే ఈ యొక్క ఫైలును, ఈ యొక్క కేసును సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి పోలీసులు తెలిపారు. కాబట్టి కువైట్ లో ఉన్న డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో ఎక్కడైనా సరే ఏదైనా జరుగుతూ ఉన్నప్పుడు మీ కళ్ళ ముందు మీరు మంచి చేద్దామని వెళ్ళినా సరే అది మీకే ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఎందుకంటే అయ్యో పాపం అంటే 6 నెలల పాపం వెంటాడుతుందంటారు కదా, అలాగా ఉంటుంది. ఆ యొక్క ఇద్దరు కువైట్ యువకులు టైర్లో గాలి తక్కువ ఉంది, పంచర్ అయిందేమో చూసుకో అన్నందుకు ఆ యొక్క మహిళ కేసు పెట్టింది. సీసీటీవీ కెమెరాలో కూడా నిర్ధారణ అయ్యింది, ఎటువంటి గొడవ జరగలేదు. అలాగే ఈ యొక్క మహిళే కావాలని కేసు పెట్టిందని చెప్పేసి మరి సంబంధిత అధికారులకు ఈ యొక్క కేసును బదిలీ చేసిన తర్వాత మళ్లీ వాళ్ళు విచారణ జరిపి నిజానిజాలు బయట పెడతారని చెప్పేసి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.